అసలు ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉన్నాయి, ఒకసారి ఫోన్ చేద్దాం.
ఆ, అమ్మగారు
ఎక్కడికి వచ్చావే?
మీ వెనకాలన్నానండి.
ఆ, వచ్చావా? ఎక్కడికి పోయావు?
అమ్మగారు, మీకు ఈ విషయం తెలుసా? మన పక్కింటి సరోజ ఈసారి క్రిస్మస్ చాలా ఆర్భటంగా చేసేస్తుందంట. మరి మనం ఏం చేస్తున్నాం?
చూద్దాం. మనము కాదు, నేను
మీరేలేండి.
చేస్తున్నా చేస్తున్నా చూద్దు గాని. గొప్ప గొప్ప వాళ్ళు యమయమిలు వస్తున్నారు, చూద్దు గాని.
సరేలేండి.
ఆ. పంజుడు పంజుడు
అలా పట్టుగా.
ఎవరు? పంకజ,
అమ్- అమ్మగారు
ఎవరు వచ్చారు చూడు.
మధ్యలో వచ్చారా? మధ్యలో.
అమ్మగారు అమ్మగారు, మన ఇంటికి ఎవరు దగ్గ దగ్గర మెరిసిపోతుంది తెల్ల బట్టలు వేసుకుని వచ్చేసారండి.
ఎవరు అంటావేంటే? ఏసయ్య. రండి రండి. కూర్చోండి.
చాలు చాలు చాలు. ఆ, సరే.
మీరు నా కోసం వస్తారని నేను అసలు ఊహించలేదు. నా కోసం వచ్చినందుకు thank you so much Yesayya.
నువ్వు పిలిస్తే నేను రాకుండా ఉంటానా?
యేసు ప్రభు గారు ఏం కావాలో చెప్పు.
ఓలమ్మోలమ్మో, యేసు బాబు గారు మా ఇంటికి వచ్చేసరి ఎంత దీనంగా చూసేస్తున్నారో నా వైపు.
నెక్స్ట్ పంకజ, ఎవరు వచ్చారు చూడు.
అమ్మగారు అమ్మగారు అమ్మగారు, మన ఇంటికి షేక్ గారు వచ్చేసారు, షేక్ గారు వచ్చేసారు.
షేక్ కా- ఏ షేక్ కాదు, షెకి హీరోయిన్, నా ఫ్రెండ్. కూర్చో కూర్చో షకి ఇక్కడ.
వాట్? నేను ఈ ప్లేస్లో కూర్చోవడమా? నా మీటింగ్స్ అన్ని వేస్ట్ చేసుకుని నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి నాకు ఫస్ట్ ప్లేస్ ఇస్తేనే కూర్చుంటాను, లేకపోతే నేను వెళ్ళిపోతాను.
ఏసయ్యా, కూర్చో షకి, కూర్చో.
అమ్మగారు అమ్మగారు తీసుకో. అమ్మగారు అమ్మగారు, నేను మిమ్మల్ని ముట్టుకోవచ్చా? ఓలమ్మోలమ్మో, నేను హీరోయిన్ గారు ముట్టేసుకున్నాను. అమ్మగారు అమ్మగారు, ఇంకోసారి ముట్టుకోవచ్చా?
ముట్టుకో.
ఓలమ్మోలం, ఇదేంటి పొయ్యిలో బూడిదంటే ఈవిడ మొహాన్ని ఉంది.
వాట్? ఏం మాట్లాడుతున్నావు?
బూడిద వచ్చింది.
ప్రియా, ప్రియా ఆ, ఆ, అంటారు అది వేసుకుపోతే వాళ్ళని చూడలేం మనం.
నేను ఫౌండేషన్ రాసుకుని నేను హీరోయిన్ లా ఉంటాను.
ఏ సారీ సారీ, ఏమనుకోద్దు. పంకు, ఎవరో వచ్చారు చూడు.
అమ్మగారు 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 మన ఇంటికి డాటర్ అమ్మగారు వచ్చారు, డాటర్ అమ్మగారు వచ్చారు.
డాక్టరా? నాకెవరు కూతురు లేరే.
ఏమమ్మా
ఏహే, అది డాక్టర్ కాదు, డాక్టర్ గారు. హాయ్ డాక్టర్ గారు, బాగున్నారా?
నేను బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
ఈవిడే పేషెంట్ లో ఉంది, ఈవిడ డాటర్ ఏంటి?
రండి, లోపలికి రండి. ఏ రండి రండి రండి. బాగున్నారా?
డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయి, అసలే బయట వైరల్ ఫీవర్స్ ఉన్నాయి.
కూర్చోండి డాక్టర్ గారు, కూర్చోండి డాక్టర్ గారు.
ఏంటి వెనకాల? అసలే నేను సర్జరీలన్నీ మా పేషెంట్లన్నీ పేషెంట్లందరినీ వెయిటింగ్ లిస్ట్ లో పెట్టుకొని వచ్చా. వెనకాల ప్లేస్ ఇచ్చి నన్ను ఇన్సల్ట్ చేస్తావేంటి? నేను వెళ్ళిపోతా.
అంటే ఒకవేళ ప్లేస్ ఇవ్వకపోతే వెళ్ళిపోతారేమో.
గో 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 గో.
ఏసయ్యా, కూర్చోండి కూర్చోండి. ఏ పంకు, డాక్టర్ గారికి ఏం కావాలో చూసుకో.
డాక్టర్ గారు డాక్టర్ గారు నాకు డౌట్ ఉందండి, నాకు ప్రాబ్లం అండి.
అడుగు, చెప్పు.
మరి పొద్దున్నే లేచి ఎంత తింటున్నానండి, మళ్ళీ ఎంత తింటున్నానండి, మళ్ళీ సాయంత్రం ఎంత తింటున్నానండి, అయినా ఆకలేయట్లేదండి.
పది రోజుల్లో తినేది ఒకసారి తినేస్తే ఇంకేం ఆకలి అవుతుంది?
ఇంకో డౌట్ అమ్మగారు, ఇంకో ప్రాబ్లం.
ఎందుకు లేదు, అడుగు.
ఆవిడలాగా అందం కావాలంటే ఏం చేయాలండి?
ఆవిడలో నువ్వు కూడా మేకప్ వేసుకోవాలి, లేదంటే రేపు హాస్పిటల్కి వచ్చే ప్లాస్టిక్ సర్జరీ చేద్దాం.
ప్లాస్టిక్ సంచా
ప్లాస్టిక్ సంచి కాదు, సర్జరీ.
చార్జ్ వద్దులేండి అమ్మ, నేను వెళ్ళిపోతున్నాను.
ఏంటో నీ గోల, వాళ్ళకి ఏం కావాలో చూసుకో. పంకు, ఎవరో వచ్చారు చూడు.
అమ్మగారు ఫింగర్ గారు వచ్చారు, ఫింగర్ గారు వచ్చారు, ఫింగర్ గారు వచ్చారండి.
సింగరా? ఎవరే?
ఫింగర్ గారు
ఏ సింగర్, ఫేమస్ సింగర్ నా ఫ్రెండ్. హాయ్ సోనీ, బాగున్నాను రా, లోపలికి దా, కూర్చో సోనీ.
ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏంటి ఏంటి నేను ఇక్కడ కూర్చోవాలా? నేను ఇక్కడ కూర్చోను, కూర్చుంటా.
నువ్వు ఇక్కడే కూర్చోవాలి.
బాగవే.
సరే అమ్మగారు.
నేను అక్కడే కూర్చుంటా. నేను అక్కడ అన్ని వీడియోస్ అన్ని వదులుకుని వచ్చాను, ఇక్కడే కూర్చుంటా.
ఇప్పుడు కూడా వెళ్ళిపోతుందేమో ప్లేస్ ఇవ్వకపోతే. ఏసయ్యా, సింగర్ గారికి ఏం కావాలో చూసుకో.
ఫింగర్ గారు ఫింగర్ గారు
ఒసే, అది సింగర్ కాదు, సింగర్.
ఫింగర్ గారు ఫింగర్ గారు కాఫీ తీసుకోండి.
ఇది ఇంక చెప్పలేము అసలు.
ఫింగర్ గారు ఫింగర్ గారు నాకు పాట నేర్పండి ఫింగర్ గారు.
పాట సా
నేను పాడతాను నేను పాడతానే. సారీ
ప్రియా
మళ్ళీ ఏం చేసావే?
పాడతాను అమ్మగారు,
అది పాటలా లేదు, కాకి గోలలా ఉంది.
మీరే చూసుకోండి.
ఏ పని చూసుకో, నువ్వు కూర్చో, నువ్వేం అనుకోవద్దు. అదని పంకు
అమ్మగారు
పంకు
అమ్మగారు ఓలమ్మోలమ్మ గుద్దేస్తున్నాడేమో, గుద్దేశాడమ్మా.
ఎమ్మెల్యే ముత్యం గారికి జై! ఎమ్మెల్యే ముత్యం గారికి, ఎమ్మెల్యే ముత్యం గారికి.
మీలాంటి వాళ్ళ కోసమే నన్ను అన్నాడు.
ఈడే గుద్దేసి ఈడే చెయ్యతున్నాడేంటి దొంగ మొహం గాడు.
ఏదో ఏంటి నీ గోల వచ్చిన వాళ్ళతో ప్రతిసారి? రండి రండి ఎమ్మెల్యే గారు బాగున్నారు, కూర్చోండి కూర్చోండి. నాకు ఆ ప్లేసే కావాలి.
సీఎం మీటింగ్ కూడా క్యాన్సిల్ చేసుకుని వచ్చాను. నాకు ఆ ప్లేసే కావాలి.
ఈ ప్లేస్ అన్నా ఏసయ్యా. కూర్చోండి కూర్చోండి. ఎమ్మెల్యే గారికి ఏం కావాలో చూసుకో.
ఎమ్మెల్యే
చీపురు చీపురు బాగున్నమ్మా, చీపురు గుత్తిగా మన ఓటు.
సరేనా, మరి ఏమైనా ఎమ్మెల్యే గారికి మన ఓటు, ఎమ్మెల్యే గారికి మన ఓటు.
ఏ పంకు, ఎవరో వచ్చారు చూడు.
అమ్మగారు మన ఇంట్లో పడి తింటారు కదండి, ఆవిడ వచ్చింది అమ్మగారు.
మన ఇంట్లో పడి తిని ఆవిడ ఎవరే? ఏయ్, అది నా చెల్లి, నువ్వు అలా అనుకోడు. నా చెల్లి బాగున్నా బాగున్నా చెల్లి.
బాగున్నాను అక్క, నువ్వెలా ఉన్నావు?
కూర్చో, నా పని చూసుకో.
అది పెట్టు.
అక్క ఇక్కడ ఎవరో కూర్చున్నారు చూడు, ఆయన లేపేసి నేను కూర్చోనా?
ఆ ప్లేస్ ఏమైనా మొత్తం ఇల్లంతా నీదే, ఎక్కడైనా కూర్చోవచ్చు, కూర్చో.
మీరు ఒకసారి లేస్తారా? అమ్మగారు ఏంటే బంకు లావైనట్టున్నా? ఇదే మా కొంపలో పడి తిని తిని ఇది లావైంది నల్లావంటుంది ఏంటి? అమ్మగారు తాగండి అమ్మగారు.
హలో ప్రియా.
హలో చెప్పండి
ప్రియా, అర్జెంట్గా నేను చెప్పేది విను.
చెప్పండి.
మన కంపెనీకి పెద్ద లాస్ వచ్చింది.
అవునా?
దానివల్ల మన ఆస్తి మొత్తం పోగొట్టుకోవాల్సి వచ్చింది. మనకి ఇప్పుడు ఏమీ లేదు. సరే సరే, నేను మళ్ళీ చేస్తాను.
ఓకే ఓకే సరే.
అమ్మగారు అమ్మగారు ఏమైంది అమ్మగారు? ఇప్పుడు దాకా మా దెబ్బలు వెలిగిపోయింది, మా మాడిపోయింది.
ఏం లేదు వదిలే.
చెప్పండి అమ్మగారు.
ఏం లేదన్నానా?
చెప్పండి అమ్మగారు.
నువ్వు ఆరుస్తావా తీరుస్తావా? ఎందుకు నీ పన్ను చూసుకో.
ఒకసారి చెప్పండి అమ్మగారు.
అది కాదే, ఒక్కసారిగా మా కంపెనీలో లాస్ వచ్చిందంట. నాకేం చేయలేదు, తొయ్యట్లేదు. ఏం చేయమంటావు
అమ్మగారు నేను ఒకటి చెప్పను అమ్మగారు, మీరు అందరినీ పిలిచారు కదండి, మీ ఫ్రెండ్స్ ని స్నేహితులందరినీ, వాళ్ళు ఒకసారి సాయం చేయమని అడగండి, చేస్తారేమో.
చెప్పు. బాగుంటదంటావా?
పర్లేదు అమ్మగారు, మీ ఫ్రె మీ ఫ్రెండ్సే కదా, అడగండి చేస్తారు.
అలాగే అంటావా మరి?
ఆ అడగండి అమ్మగారు.
సరే, అడిగి చూస్తా. షేక్కి ఒకసారి పక్కకు వస్తావా?
చెప్పు.
అంటే నువ్వేమనుకోకపోతే ఒక చిన్న హెల్ప్ చేయగలవా?
చెప్పు, చేస్తాను.
కొంచెం ఫైనాన్షియల్ గా ఇబ్బంది వచ్చింది.
హలో, ఓ సారీ ప్రియా, నాకు అర్జెంట్గా ఒక కాల్ వచ్చింది, నేను వెళ్తున్నాను, ప్లీజ్.
డాక్టర్ గారు పక్కకు వస్తారా ఒక్కసారి?
ఆ, చెప్పు ప్రియా.
అంటే ఫైనాన్షియల్ గా కొంచెం ప్రాబ్లం వచ్చింది, మీరేమైనా?
ఆ, లేదు లేదు, అసలే పేషెంట్ కి సీరియస్ గా ఉందంట, నేను ఇప్పుడే వెళ్ళి ఆపరేషన్ చేయాలి.
అది కాదు, రేపు క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉన్నాయి, ప్లీజ్.
లేదు ప్రియా, మళ్ళీ కలుస్తాను. లేదంటే నువ్వు కూడా హాస్పిటల్కి వచ్చేది.
సునీ, ఒక్కసారి పక్కకు వస్తావా?
చెప్పు.
అంటే అది ఏం లేదు, కొంచెం ఫైనాన్షియల్ గా లో అయ్యింది, కొంచెం ఏమైనా.
అవునా, సారీ, నాకు ఇప్పుడే ఫోన్ వస్తుంది. ఒకసారి సాంగ్ అక్కడ షూట్ చేయాలంట, వెళ్ళిపోతున్నాను.
అరే నువ్వు కూడా అట్లా. ఎమ్మెల్యే గారు మైక్ పని. ఏమనుకోకపోతే నాకు కొంచెం చిన్న సాయం చేస్తారా?
చెప్పండి.
కొంచెం ఫైనాన్షియల్ లో వచ్చింది, ఏమైనా హెల్ప్ చేయగలరా?
నాకు సీఎం మీటింగ్ ఉంది, లేట్ అయిపోతుంది.
వెళ్ళిపోతామా? చెల్లి,
అక్క
నీకు తెలుసు కదా, ఇప్పటి వరకు బానే ఉంది, ఇప్పుడే సడన్ గా లో వచ్చింది ఆ ఫైనాన్షియల్ గా ఒక్కసారిగా డౌన్ అయిపోయిందంట.
నీకు తెలుసు కదక్క పిల్లల ఫీజు అయ్యని. అన్నట్టు షాపింగ్కి వెళ్ళినప్పుడు పిల్లే.
దొంగ ముఖం.
అమ్మగారు అమ్మగారు ఏమైంది అమ్మగారు?
ఏం లేదు పక్కకెళ్ళే.
అలా కాదు అమ్మగారు, చెప్పండి అమ్మగారు, చెప్పండి అమ్మగారు.
ఏం లేదు పంకు. ఏమని చెప్పను, నువ్వు ఇచ్చిన సలహా వల్ల అందరినీ అడిగాను, ఎవరు కాళ్ళు వెళ్ళిపోయారు.
అమ్మగారు నేను ఒకటి చెప్తాను, వింటారా?
చెప్పు.
మీరు అందరినీ పిలిచారు, దాంట్లో మొట్టమొదటిగా వచ్చింది ఏసయ్య. ఏసయ్యని పిలిచారు, ఏసయ్యని సహాయం అడిగారా అమ్మగారు?
అడగలేదు.
మరి అడగ
ఎందుకు అంటే వీళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కూడా నేను ఆయనకి ఇవ్వలేదు. ఇప్పుడు ఆయన అడిగితే బాగోదు కదా.
మీరే చెప్పగలమ్మ చెప్పారు కదా అమ్మగారు, ఏసై కరుణామయుడు దయగలవాడని. ఒకసారి అడిగి చూడండి.
అవును, కానీ నేను ఆయన్ని అవమానించాను కదా, ఎలా అడగాలి?
అయినా సరే దేవుడు మనల్ని ఎప్పుడు త్రోసివేయడు కదా, ఒకసారి అడిగి చూడండి అమ్మగారు, ఇస్తారేమో.
సరే, అలాగే అంటావా మరి?
ఆ ఒకసారి అడగండి.
తండ్రి, నన్ను క్షమించండి, నాకు సహాయం చేయండి.
భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీకు సహాయము చేసేదను, నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయను, నీ తోడై ఉన్నాను, నీకు నీడై ఉన్నాను. నువ్వు నన్ను నువ్వు నీ పాపాన్ని విడిచిపెట్టి ఒప్పుకున్నావు కనుక నీకు నేను సహాయము చేసేదను. చూడుము, నా అరచేతులలో నిన్ను చెక్కి ఉన్నాను, ప్రార్థించి చూడు, నీ పక్కనే ఉంటానని నా లేఖనం సెలవిచ్చుచున్నది. మనుషుల సహాయం కోసం ఎంతగానో వేచి చూసావు, ఇప్పటికైనా నా కోసం తెలుసుకున్నావు. ఇదిగో ఈ క్షణమే నీ అప్పులన్నీ తీరుస్తాను, నీకు సహాయం చేసేదను.
Thank you so much Yesayya, నన్ను క్షమించండి.
జీతం ఎంత ఇస్తున్నారో మరి మాకు తెలియదు కానీ పంకజం గారు అయితే బాగా చేశారు. ఒకసారి మళ్ళీ క్లాప్స్ కొట్టండి అంతా.
My name is Gayatri. I am studying fifth class. Nana.